నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. ఒకే ఒక్క నిర్ణయం, పన్నెండు అంకెల సంఖ్య, ఇలా దేశగతిని నిర్దేశిస్తున్న విశిష్ట గుర్తింపు సంఖ్య ఆధార్. జనన మరణ ధృవీకరణల నుంచి అమ్మకాలు, కొనుగోళ్లు, సంక్షేమ పథకాలు, ప్రభుత్వ కార్యక్రమాలు, ఉద్యోగం, ఉపాధి ఎక్కడకు వెళ్ళినా మొదట అడిగేది ఆధార్ ఉందా అనే. మిగిలిన అన్ని కార్డులను పక్కన పెట్టి ఈ ఒక్కటి ఉంటే చాలు అనే పరిస్థితి. అన్నట్లుగానే ఆ ఫలితాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా అనుభవంలోకి వచ్చాయి. ఎవరి పింఛన్లు వారికి అందుతూ ఉన్నాయి, ఎవరి ఉపాధి వేతనాలు వారికి చేరుతూ ఉన్నాయి, పౌర సేవలు, పేదలకు ప్రజా పంపిణీ సరుకులు పక్కాగా లభిస్తూ ఉన్నాయి. దళారీల బెడదలేదు, ఎవరి చుట్టూ ప్రదక్షిణలు చేయాల్సిన అగత్యమూ లేదు. ఆ సంఖ్యతో అనుసంధానమై ఉంటే చాలు, ఖాతాల్లోకే నేరుగా నిధులు చేరుతున్నాయి. లబ్ధిదారులకే నేరుగా అభివృద్ధి ఫలాలు అందించడం వల్ల లక్ష్యాలు నెరవేరడమే కాదు, అడ్డదారులకు అవకాశం తగ్గి వేల కోట్ల రూపాయలు ఆదా అవుతున్నాయి. అన్ని ఉపయోగాలు తెచ్చిన ఆధార్కు ఇప్పుడు బ్యాంకింగ్ సేవలు కూడా తోడైతే, మీ ఆధార్ కార్డే మీ డెబిట్, క్రెడిట్ కార్డుగా మారితే, ఆ దిశగా ఈ నెల ఇరవై ఐదున కీలక Mundhadugu వేసింది కేంద్ర ప్రభుత్వం. మరి మనమంతా ఆ సౌకర్యం అందుకోవడం ఎలా? నల్లధనాన్ని కూకటి వేళ్లతో పెకలించాలన్న ఏకైక లక్ష్యంతో ప్రధాని మోదీ తీసుకున్న పెద్ద నోట్ల రద్దు నిర్ణయం పలు సంస్కరణలకు దారితీసింది. నలుపు వీరుల భరతం పడుతూ ఆర్థికపరమైన లావాదేవీల్లో పారదర్శకత పాదుకొల్పేలా కేంద్రం పకడ్బందీ చర్యలను తీసుకుంటోంది. ఈ దిశగా తీసుకుంటున్న విధాన నిర్ణయాల అమల్లో నిజాయితీపరులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటోంది. ఇందులో భాగంగానే ఆధార్ సంఖ్యను బ్యాంకు ఖాతాతో అనుసంధానం చేసేందుకు కసరత్తు తీవ్రం చేసింది. డెబిట్, క్రెడిట్ కార్డుల బిల్లుల చెల్లింపుల కోసం పిన్, పాస్వర్డ్ లేకుండానే ఆధార్ ఆధారిత చెల్లింపుల వ్యవస్థకు రూపకల్పన చేస్తోంది. అందుకు సంబంధించి క్షేత్రస్థాయి పరిస్థితులను అనుక్షణం అధ్యయనం చేస్తోంది. నగదు రహిత లావాదేవీల కోసం ఆధార్ ఆధారిత చెల్లింపుల కోసం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటోంది.
నగదు రహిత భారత్ లక్ష్యంగా ఒక్కో అడుగు వేస్తోన్న కేంద్ర ప్రభుత్వం అందుబాటులో ఉన్న అన్ని ప్రత్యామ్నాయాలు అధ్యయనం చేస్తోంది. ఇందులో భాగంగానే దేశవ్యాప్తంగా దాదాపుగా అందరి వద్ద ఉన్న ఆధార్ కార్డు మరింత సమర్థంగా వినియోగించుకోవాలని భావిస్తోంది.
విపణిలో విస్తృతంగా వాడుకలో ఉన్న క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డుల తరహాలోనే ఆధార్ కార్డుల సాయంతో డిజిటల్ చెల్లింపులు జరిపేందుకు ప్రత్యేక వ్యవస్థను సిద్ధం చేసింది. ఆ నూతన విధానంలో సాధారణ ప్రజలకు ఇబ్బందులు లేకుండా వారికి వెసులుబాటు ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటోంది. ఆధార్ కార్డుల సహాయంతో డిజిటల్ చెల్లింపులు జరిపేలా Aadhaar enabled payment system A E P S అందుబాటులోకి తీసుకొచ్చారు. Unique Identification Authority of India U I D I A, NITI Aayog అధికారులు ఈ మేరకు పక్కా ప్రణాళికలు రూపొందించారు. ఆ వ్యవస్థ ద్వారా దుకాణానికి వెళ్లేటప్పుడు నగదు, డెబిట్, క్రెడిట్ కార్డుల అవసరం ఇక ఉండదు. కేవలం వేలిముద్రల ఆధారంగానే చెల్లింపులు జరపొచ్చు. ప్రభుత్వం ఆలోచనలు కార్యరూపం దాలిస్తే దేశవ్యాప్తంగా వ్యాపార లావాదేవీల చెల్లింపుల ముఖచిత్రమే మారిపోనుంది. అధీకృత ఏజెంట్లు, గుర్తింపు పొందిన దుకాణదారులు, వర్తకులు మొబైల్ ఫోన్తో వేలిముద్రల ఆధారంగా చెల్లింపులు స్వీకరిస్తారు. అంటే దుకాణానికి వెళ్లేటప్పుడు నగదు, డెబిట్, క్రెడిట్ కార్డులు తీసుకువెళ్లాల్సిన అవసరం లేదన్నమాట. కేవలం వేలిముద్ర ఆధారంగా చెల్లింపులు పూర్తి చేయొచ్చు. ఈ నూతన చెల్లింపు వ్యవస్థకు ప్రాచుర్యం కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం పెద్ద కసరత్తే చేస్తోంది. నగదురహిత లావాదేవీల వైపు మళ్లాలని ప్రజలకు చెబుతూనే వ్యాపారులను అందులో భాగస్వాములు చేస్తోంది. అందుకోసం కేంద్ర ఆర్థిక శాఖ వంద కోట్ల రూపాయలతో ప్రత్యేక నిధి ఏర్పాటు చేసింది. పేరు నమోదు చేసుకున్న ప్రతి వ్యాపారికి వంద రూపాయల ప్రోత్సాహకం అందిస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న రెండు లక్షల సేవా కేంద్రాల్లో పేర్లు నమోదు చేసుకునే అవకాశం కల్పించారు. ఈ డిజిటల్ చెల్లింపుల ప్రోత్సాహానికి నీతి ఆయోగ్ రెండు పథకాలు ప్రవేశపెట్టింది. లక్కీ గ్రాహక్ యోజన, డిజిధన్ వ్యాపారి యోజన పథకాలు తీసుకొచ్చింది. క్రిస్మస్ నుంచి మొదలైన ఈ పథకాలు వంద రోజుల పాటు అమల్లో ఉంటాయి. తొలి డిజిధన్ మేళాను హర్యానాలోని గుడ్గావ్లో నిర్వహించారు. నగదురహిత చెల్లింపుల కోసం చరవాణి, ఆధార్ నెంబర్ ఎలా వినియోగించుకోవాలో అవగాహన కల్పించారు. లక్కీ గ్రాహక్ యోజన కింద రోజు పదిహేను వేల మంది విజేతలను ఎంపిక చేస్తున్నారు. వీరందరికీ వెయ్యి రూపాయల చొప్పున ప్రోత్సాహకం అందజేస్తున్నారు. డిజిధన్ వ్యాపారి యోజన కింద వారానికి ఏడు వేల మందిని ఎంపిక చేసి యాభై వేల చొప్పున ప్రోత్సాహకం అందిస్తారు. డిజిధన్ మెగా అవార్డు కింద మొదటి విజేతకు యాభై లక్షలు, రెండో విజేతకు ఇరవై ఐదు లక్షలు, మూడో విజేతకు ఐదు లక్షల రూపాయలు అందచేయనున్నారు.
कैश करेंसी समाप्त नहीं होती, कम होती है और विभिन्न प्रकार की डिजिटल करेंसी को प्रोत्साहित किया जाए। और इसलिए डिजिटल इकोनॉमी का एक उद्देश्य है कि वो लोग ए टी एम पे जाने की बजाय सीधा किसी से सामान खरीदते हैं तो उसके माध्यम से पेमेंट कर सकते हैं। आधार बेस्ड पेमेंट का ये तो उस वर्ग के लिए है जिसके पास ना क्रेडिट कार्ड है, ना डेबिट कार्ड है, ना मोबाइल फोन है। उसको सिर्फ अपना एक अंगूठा चाहिए। वो व्यक्ति स्वयं की पहचान है, अपना आधार नंबर लेकर चला जाए व्यापारी के मोबाइल फोन में वो उसमें नंबर डालेगा, केवल अंगूठे की छाप देने से पैसा ट्रांसफर हो जाएगा।
ఆధార్ చెల్లింపు వ్యవస్థలో బయోమెట్రిక్ గుర్తింపు కీలకం కానున్నందున విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ బయోమెట్రిక్ గుర్తింపు సామర్థ్యాన్ని పెంచేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టింది. గుర్తింపు సామర్థ్యాన్ని రోజుకు పది కోట్ల నుంచి నలభై కోట్లకు పెంచాలని నిర్ణయించింది. ఈ తరహా లావాదేవీలపై ప్రజలకు అవగాహన కల్పిస్తామని యుఐడిఏఐ అధికారులు చెబుతున్నారు. దేశంలో తయారు చేసే చరవాణులన్నింటిలో బయోమెట్రిక్ గుర్తింపు విధానముండేలా మార్పులు చేయాలని సూచించారు. బయోమెట్రిక్ సహా కంటిపాపలను గుర్తించే ఐరిస్ సాంకేతికత తప్పనిసరిగా పొందుపరచాలని తయారీ సంస్థలకు నిర్దేశించారు. అన్ని ప్రభుత్వ సేవలకు ఇప్పుడే ఆధారే ఆధారం కావటం వల్ల వాటి జారీపై యుఐడిఏఐ ప్రత్యేక శ్రద్ధ వహిస్తోంది. కేంద్ర ప్రభుత్వ నిర్దేశం మేరకు ప్రతి ఒక్కరికి పన్నెండు అంకెల సంఖ్య కేటాయిస్తున్నారు. ఐదున్నరేళ్లలో వంద కోట్లకు పైగా ఆధార్ కార్డులు జారీ చేసి యుఐడిఏఐ సరికొత్త రికార్డు సృష్టించింది. ఇంకా ఆధార్ నమోదు చేయించుకోని చిన్నారులు, వృద్ధులే లక్ష్యంగా ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తోంది. ప్రతి పౌరుడికి గుర్తింపు కార్డు జారీ చేయాలన్న ఉద్దేశంతో జాతీయ జనాభా రిజిస్టర్ తయారీ, జాతీయ పౌర గుర్తింపుల కార్డులివ్వాలన్న ప్రభుత్వ నిర్ణయం మేరకు ఆధార్ కార్డులు జారీ చేస్తున్నారు. ఆస్పత్రులు, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలకు యుఐడిఏఐ ప్రతినిధులు వెళ్లి ఆధార్ కార్డులు జారీ చేస్తున్నారు. రెండు వేల పదిహేడు మార్చి నాటికి దేశవ్యాప్తంగా అందరికీ ఆధార్ నెంబర్ ఉండేలా చూడాలని అధికారులు లక్ష్యం నిర్దేశించుకున్నారు. ప్రపంచ బ్యాంకు అధ్యయనం ప్రకారం ప్రభుత్వ పథకాల్లో ఆధార్ మూలంగా అవినీతి తగ్గి ఖజానాకు సాలీనా ఆరు వేల ఎనిమిది వందల కోట్ల లాభం చేకూరినట్టు తేలింది. ఆధార్ అనుసంధానం మూలంగా కలిసి వచ్చిన సొమ్మును ఇతర సంక్షేమ పథకాలపై వెచ్చించే వెసులుబాటు కలిగింది. ఆధార్ సంఖ్యను బ్యాంకు ఖాతాతో అనుసంధానం చేస్తే ఒక్క పౌర సరఫరాల విభాగమే కాదు, పింఛన్ల పంపిణీ, ఉపకార వేతనాలు, ఉపాధి హామీ వేతనాలు ఇలా ఒకటేమిటి ప్రతి పథకంలోనూ మంచి వెసులుబాటు కలుగుతుంది. ఇటీవల ప్రభుత్వం అమలు చేసిన రైతు రుణమాఫీ పథకంతో పాటు రైతులకు ఎరువుల విక్రయాల్లో కూడా ఆధార్ కీలక పాత్ర పోషిస్తోంది. ఆధార్ సమాచారంతో ఈ పోస్ విధానం అమల్లోకి తేవటం ద్వారా రైతులు వినియోగించుకునే ఎరువులకు రాయితీ లభిస్తుంది. కేంద్రం విడుదల చేస్తోన్న ఎరువుల రాయితీ పెద్ద మొత్తంలో ఆదా అవుతోంది. ఈ అనుభవాల దృష్ట్యానే నగదురహిత లావాదేవీల కోసం దేశవ్యాప్తంగా అన్ని పొదుపు ఖాతాలను ఆధార్తో అనుసంధానం చేయాలని కేంద్రం భావిస్తోంది. ఇప్పటి వరకు నూట పన్నెండు కోట్ల బ్యాంకు ఖాతాల్లో నలభై కోట్లు మాత్రమే ఆధార్తో అనుసంధానమైనట్టు గుర్తించారు. అన్ని అనుసంధానమైతే గ్రామీణ ప్రాంతాల్లో వారికి బహుళ ప్రయోజకారిగా ఉండనుంది.
కన్కరెంట్ ట్రాన్సాక్షన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. చిన్న చిన్న ట్రాన్సాక్షన్ అనమాట, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు ఇలాగే. సో ఇవి మనం చేయగల చేయగలిగినట్టయితే క్యాష్లెస్ మోడ్లో అది సక్సెస్ అయింది. ఇప్పుడు దీనివల్ల ఇంకా ఏ ట్రాన్సాక్షన్ కూడా మనం క్యాష్లెస్ పద్ధతిలో చిన్న చిన్న ఊర్లో కూడా చేయగలుగుతారు. సో ఇది ఒక అంశం. ఇది ఆధార్ ఎనేబుల్ పేమెంట్ సిస్టమ్ వాడుతున్నారు. దీనిలో ఒక ఆధార్ నంబర్తో వాళ్ళ అకౌంట్ నెంబర్ అవసరం లేదు, వాళ్ళ పిన్ నెంబర్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. ఇదే విధంగా మొబైల్ బ్యాంకింగ్ కూడా, అంటే ముఖ్యంగా ఊర్లో అయితే ఫీచర్ ఫోన్స్ ఉంటుంది. సో దానిలో కూడా యుఎస్ఎస్డి అనే ఒక విధానం ఉంది. ఆ విధానంలో ప్రస్తుతం ఐఎఫ్ఎస్సి కోడ్, బ్యాంక్ అకౌంట్ అని పెట్టాల్సి వస్తుంది. కానీ మనం ఇచ్చిన ఈ ఈ సక్సెస్ చూసేసి ఇప్పుడు అది కూడా ఆధార్ నంబర్కు వెళ్తూ ఉంది.
ప్రస్తుతం నగదురహిత లావాదేవీల్లో త్రిపుర గ్రామీణ బ్యాంక్ అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. ఆధార్ అనుసంధాన మైక్రో ఏటీఎంలను ప్రవేశపెట్టింది. త్రిపుర వ్యాప్తంగా రెండు వందల ఇరవై ఐదు మైక్రో ఏటీఎంలు అందుబాటులోకి తెచ్చింది. ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల ప్రజలకు బయోమెట్రిక్ విధానం ద్వారా డబ్బు తీసుకోవడమే కాకుండా జమ చేయడం కూడా సులువవుతుందని అధికారులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే మరో రెండు వందల ఈ పోస్ యంత్రాలను కొనుగోలు చేసేందుకు సిద్ధమయ్యారు. తాము తీసుకున్న చర్యల వల్ల పెద్ద నోట్ల రద్దు మూలంగా తమకు ఎలాంటి నష్టం వాటిల్లలేదంటున్నారు. నాలుగు వందల అరవై ఐదు కోట్లకు పైగా పాత నోట్లు డిపాజిట్ అయ్యాయని వెల్లడించారు. తెలుగు రాష్ట్రాల విషయానికొస్తే ఇప్పటికే కొన్ని చోట్ల నగదురహిత లావాదేవీలను పక్కాగా అమలు చేస్తున్నారు. కేంద్రం ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్ర సర్కారు కూడా చర్యలు చేపట్టింది. నగదురహిత లావాదేవీలపై పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తోంది. ప్రధానంగా రైతు బజార్లలో టోకెన్ల వ్యవస్థను అందుకు తార్కాణంగా చెప్పుకోవచ్చు. చిల్లర సమస్యకు చెక్ పెడుతూ రైతు బజార్లలో నగదుకు సరిపడా టోకెన్లు ఇచ్చి అంతే మొత్తాన్ని సదరు వ్యక్తి బ్యాంకు ఖాతాల నుంచి బదిలీ చేసుకుంటారు. కావాల్సిందల్లా ఆధార్ నెంబర్, వేలిముద్ర నమోదు మాత్రమే. ఈ ప్రయోగం మంచి ఫలితాలిస్తుండటంతో ఇతర వ్యాపారులు కూడా దీని అమలుకు ముందుకొస్తున్నారు. ఇది ఆరంభం మాత్రమే అని ప్రభుత్వం చెబుతోంది. నగదురహిత లావాదేవీలపై క్షేత్రస్థాయిలో పరిస్థితులు, డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించేందుకు తీసుకోవాల్సిన చర్యలపై అధ్యయనం చేసేందుకు కేంద్రం ఓ కమిటీని ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుకు కమిటీ సారథ్య బాధ్యతలు అప్పగించింది. ఒడిషా సీఎం నవీన్ పట్నాయక్, మధ్యప్రదేశ్ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్, సిక్కిం ముఖ్యమంత్రి పవన్ కుమార్ చామ్లింగ్, పుదుచ్చేరి ముఖ్యమంత్రి వి నారాయణస్వామి, మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ అరవింద్ పనగరియా ఇందులో సభ్యులుగా ఉన్నారు. యుఐడిఏఐ మాజీ అధ్యక్షుడు నందన్ నీలకని కూడా ఆ కమిటీ పదమూడు సభ్యుల్లో ఒకరిగా ఉండటం విశేషం. పెద్ద నోట్ల రద్దుతో ఇబ్బందులు, నగదురహిత లావాదేవీలను పెంచేందుకు చేపట్టాల్సిన చర్యలపై అధ్యయనం చేసిన ఈ కమిటీ కొద్ది రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వానికి నివేదిక అందించనుంది. నిజానికి ఒకప్పుడు గ్రామాల్లో ఉపాధి హామీ కూలీల చెల్లింపుల కోసం ఆధార్ విధానాన్ని తెరపైకి తెచ్చారు. కూలీల్లో ఎక్కువ శాతం నిరక్షరాస్యులే ఉండటం వల్ల వారికి బ్యాంకు లావాదేవీలపై అవగాహన ఉండేది కాదు. అది దృష్టిలో ఉంచుకొని ఆధార్ కార్డుతో వారి బ్యాంకు ఖాతాలను ఆధార్తో అనుసంధానం చేశారు. దేశవ్యాప్తంగా ఇది విజయవంతం కావడంతో తాజాగా కేంద్రం చేపట్టిన నల్లధనంపై యుద్ధంలో ఇది కీలక భూమిక పోషిస్తోంది. పలు పథకాల ప్రయోజనాలు పక్కదారి పట్టకుండా ఇకపై ప్రజలకు నేరుగా అందడానికి ప్రత్యక్ష నగదు బదిలీ జనధన యోజన ఎంతగానో దోహదపడుతోంది. అందుకోసం జనధన యోజన విజయవంతం చేసిన విధంగానే ఆ ఖాతాల్ని ఆధార్కు అనుసంధానించే ప్రక్రియను బ్యాంకులు విజయవంతం చేసేందుకు కంకణం కట్టుకున్నాయి. ప్రభుత్వ సబ్సిడీలు, ప్రయోజనాలు పొందుతున్న వారందరినీ ఆధార్ అనుసంధాన కార్యక్రమం కిందకు తెస్తే అర్హులకే పథకాలు అందనున్నాయి. మొత్తానికి కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన బ్యాంకులకు ఆధార్ అనుసంధానం పూర్తయితే దేశవ్యాప్తంగా డిజిటల్ విప్లవానికి నాందిగా భావించొచ్చు. సాధారణ వ్యక్తులు మొదలుకొని ధనవంతులకు కూడా అంతా ఒకే గొడుగు కిందకొస్తారు. నగదురహిత భారతంలో ఇది ఓ మైలురాయిగా మారుతుంది.